V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
శ్రావణ మాసంలో ఈ బోనాలు మన గడి మైసమ్మకు ఎంతో భక్తి శ్రద్ధలతో బోనాన్ని సమర్పిస్తున్న మా అక్కా చెల్లెలందరికీ ఆ తల్లి మైసమ్మ తల్లి మీ అందరినీ ఆశీర్వదించాలి, మీరందరూ చల్లగా ఉండాలి, మన సిద్దిపేట బాగుండాలని మన గడి మైసమ్మ తల్లిని నేను మనసారా ప్రార్థిస్తా ఉన్నాను. ముఖ్యంగా బోనం అంటే అమ్మవారికి బాగా ఇష్టం. అమ్మవారికి బోనం సమర్పించడం అంటే ఆ అమ్మవారి ఆశీస్సులు మనం పొందడమే. ప్రతి ఏటా కూడా సిద్దిపేటలో చాలా ఘనంగా ఇక్కడ బోనాలు నిర్వహిస్తా ఉన్నారు. సో మా అక్కా చెల్లెలందరికీ శుభాకాంక్షలు చెప్పాలి, మేము కూడా అమ్మవారి దీవెన తీసుకోవాలని చెప్పి మీ దగ్గరికి రావడం జరిగింది. మరి ఈరోజు మన సిద్దిపేటలో ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జనరల్ గా బోనాలంటే హైదరాబాద్కే పరిమితం ఉండేది, కానీ బోనాలు అమ్మవారికి ఇష్టం. అందరూ బోనాన్ని అమ్మవారికి సమర్పిస్తే ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటే మన సిద్దిపేట ఇంకా బాగా అభివృద్ధి జరుగుతుంది, సిద్దిపేట ప్రజలకు మంచి జరుగుతుంది. ఇక్కడ సిద్దిపేటలో వరదలు కానీ, కరువు కాటకాలు కానీ, జ్వరాలు కానీ, రోగాలు కానీ, అంటు రోగాలు కానీ, మలేరియా, డెంగ్యూ లాంటి వ్యాధులు కానీ, కరోనా లాంటివి మన సిద్దిపేట దిక్కు చూడకుండా, సిద్దిపేట దిక్కు రాకుండా, సిద్దిపేట ప్రజలు చల్లగా ఉండేటట్టు ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అమ్మవారిని నేను మనసారా ప్రార్థిస్తూ, మరొకసారి శ్రావణ మాసం పూట మా అక్కా చెల్లెలందరినీ కలుసుకునే అదృష్టం దొరికింది. శ్రావణ మాసం అంటే చాలా పవిత్రమైన మాసంగా ఉంటారు. అందరూ శ్రావణ మాసంలో ఒక్క పొద్దులు ఉంటుంటారు. చాలా మంది శ్రావణ మాసంలో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ప్రార్థిస్తా ఉంటారు. మీకు ఈ మంచి రోజుల్లో మీ అందరినీ కలవడం, ఈ బోనాల కార్యక్రమంలో పాల్గొనడం నేను నా అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు, అందరికీ నమస్కారం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.